భూమండలంలో యాడా బెరగని చెట్టు మన శేషాచలం అడవుల్లో పెరుగుతుండది. ఏడ్నుంచే వేల కోట్ల సరుకు విదేశాలకి స్మగ్లింగ్ అవుతాండది. గోల్డ్ రైదే భూమిపై పెరిగే బంగారం.
ఇంకో కనిపిస్తున్నాడే చెట్ల మీద, ఈయన ఈ సిండికేట్కే మెంబరు, ఈయనే ఓనరు రూపన్న. అన్న కన్ను పడిందా ఏరియా మొత్తం అన్న కన్ను సైకిల్లో నడుస్తుంది. అన్న ఒక్కసారిగా నిర్ణయించుకున్నాడా ఈ ఏరియాలో కట్టి కొట్టాలా అని, ఇంక ఎవరు చెప్పినా వినేదిలే. అన్న లోడ్ ఎత్తాల్సిందే. ఈరోజు లోడు వ్యాపారం ఎంత ఉన్నదంటే ఎట్లేదన్న టన్ను నాలుగు వేలు. కాబట్టి అన్న నిర్ణయం చేసుకున్నాడు, ఈరోజు రెండు టన్నులు ఎట్టైనా ఎత్తాల్సిందే.
ఊరు చుట్టుపక్కల అన్న ఎత్తినట్టు ఎవరు లోడు ఎత్తలేరు. అన్న ఎట్లేదన్నా రోజుకి మూడు టన్నులన్నా ఎత్తాడు.
మార్కెట్లో టన్ను రేటు కానీ చాలా ఎక్కువగా ఉండిందనుకో, రోజుకి ఎట్లేదన్నా మూడు టన్నుల పైన ఎత్తాడు. మార్కెట్లో కానీ రేటు లేదా రోజుకి ఒక టన్నే ఎత్తాడు.
పుష్ప పుష్పరాజ్ యవ్వ తెగ్గేదెలే.